తాళ్ళరేవు మండలం పోలేకుర్రు గ్రామంలో పశుసంవర్ధక శాఖలో సచివాలయ అసిస్టెంట్ వెటర్నరీ ఆఫీసర్ పోస్టు ద్వారా అనేక సేవలను అందించే వారిని ఆ పోస్టును తొలగించడంపై ఆ ప్రాంత పాడి రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఉన్న వెటర్నరీ అసిస్టెంట్ పోస్టుకు బదులుగా ఫిషరీస్ అసిస్టెంట్ వల్ల తమకు ఉపయోగం లేదన్నారు. గ్రామంలో ఎక్కువ శాతం మంది పాడి రైతులని ఆక్వాకల్చర్కు సంబంధించిన అసిస్టెంట్ నియమిస్తే తమకు ఉపయోగం లేదన్నారు. గ్రామంలో 3000కు పైగా పాడి రైతులు ఉన్నారని, ఆవులు, గేదెలు, మేకలు, గొర్రెలు, కోళ్లు, చేపలు, పిల్లులు, కుక్కలు, పిల్లులు ఉన్నాయని వాటికి వైద్య నిమిత్తం దూర ప్రాంతానికి తీసుకెళ్లడం కష్టమవుతుందని సంబంధిత అధికారులు పరిశీలించి తమ గ్రామాన్ని వెటర్నరీ అసిస్టెంట్ పోస్టును యథావిధిగా కొనసాగించాలని రైతులు ఎస్ శ్రీనివాస్, పంపన వెంకటేశ్వరరావు, నాగేశ్వరరావు, పంపన సూరిబాబు తదితరులు అన్నారు.
ఆవిడ తీసేశారు. మా పోలేకూరికి పశువులు, గేదెలు, ఆవులు, మేకలు, గొర్రెలు బాగా ఎక్కువగా ఉన్నాయండి ఇక్కడ పోలేకూరులో. మాకు దూరంగా వెళ్ళాలంటే మాకు చాలా ఇబ్బంది అయిపోయి చాలా దూరం అయిపోద్దండి. మాకు కంపల్సరీ డాక్టర్ని కంపల్సరీ పెట్టాలి ఇక్కడ పోలేకూరికి. ఒక పోలేకుర్రు డాక్టర్ అనేది చాలా అవసరం అండి ఇక్కడ. లేకపోతే రైతులందరూ కూడా ఇబ్బందికరం అయిపోతాం. మాకు రైతులు అందరికీ కూడా కొంత ప్రభుత్వం సహకరించి ఒక డాక్టర్ కంపల్సరీ ఉండాలి ఇక్కడ. ఉన్న డాక్టర్ని కూడా తీస్తారు. మీరు తీసిన డాక్టర్ అయితే మేము అయిపోతాం పశువులు. దానికి తగ్గ మీరు డాక్టర్ని పెట్టేలా ఉంటే ఏర్పాటు చేయాలి మీరు గవర్నమెంట్. ఆవిడ ఎప్పటి నుంచి రావడంటే 2 రోజుల నుంచి రావట్లేదండి.
నేను శనివారం పప్పారావునండి. మా ఊళ్ళో పశువుల డాక్టరు లేకుండా చేశారండి.
అడిగితే తీసారండి మరి మూర్తి గారిని.
మాకు పశువుల డాక్టర్ కావాలా. ఇక్కడ ఆవులు, గేదెలు బోల్డు వ్యవస్థను ఉన్నాం. మేము ఎక్కడికో వెళ్ళాలంటే ఇబ్బంది అండి. మాకు ఈ పోలేకూరులోని మాకు పశువుల డాక్టర్ లేకపోతే చాలా ఇబ్బందికరం అండి. అందుచేత మాకు పశువుల డాక్టర్ కావాలా అసలు పోలేకూరులోని అని నేను శనివారం పప్పారావునండి.